ముందుగా అయ్యగారికి అమ్మగారికి వందనాలు. ముందుగా దేవుడికి వందనాలు, అయ్యగారికి అమ్మకి వందనాలు, కూడొచ్చిన సంఘ బిడ్డలందరికీ వందనాలు. ఈ మా సాక్ష్యం ఏంటంటే, ఒకప్పుడు మేము చాలా ఇదిగా తిరిగేవాడిని, ఎన్నో రకాలుగా తిరిగేవాడిని, ఎన్నో ఇదులుగా చేసేవాడిని. కానీ ఎప్పుడు కూడా దేవుడు మాట ఎప్పుడు కూడా నన్ను పట్టించుకునేవాడిని కాదు. ఇలాగే మా అమ్మగారు, మా ఆవిడ గారు, మొత్తం మా కుటుంబం మొత్తం కూడా చాలా బాధపడేది. అవి ఏమి కూడా పట్టించుకునేవాడిని కాదు నేను. నా పని నాదే, నా మతం నాదే, నా తీరు నా కిందే ఉండేవాడిని. అలాగే ఎంతో పాడు చేశాను మొత్తం కూడా.
సౌండ్ కొంచెం.
నేను ఎంత పాడు చేసినా కానీ మా అమ్మ కానీ, మా అన్నయ్య కానీ, మా అమ్మ మా ఆవిడ కానీ మొత్తం ఎవరో కూడా అది ఎందుకు పాడు చేసావు ఏంటి ఇప్పుడు కూడా అడగలేదు నన్ను. మా ఆవిడ గారు చెప్పడం వల్ల, ఈ ప్రార్థన మందిరం కోసం చెప్పడం వల్ల మా ఆవిడ గారు వెళ్ళారు. అందులోకి వెళ్ళాక మరి యెహోవా అగ్నిజ్వాలం ప్రార్థన మందిరం కైకరం ఎలాగా ఆవిడ చేసిన ప్రార్థనకి
ఆ మైక్ తీసుకోండి. ఆ మైక్ చెప్పండి.
హలో హలో ఆవిడ ఎలాగే సంవత్సరం పైనుంచి వెళ్తుంది అందులోకి, మందిరంలోకి. అలాగే అయ్యగారితో ప్రార్థన చేయించుకోవడం, ఏడవడం, అలాగే ఆ ప్రార్థన కన్నీటి ప్రార్థన చేయడంతో ఎన్నోసార్లు ప్రార్థన చేస్తుంది.
తన్నేసానా?
కానీ మందిరం రమ్మంటే ఉంది రా, నేను వెళ్ళట్లేదు. కానీ ఎందువలన వెళ్ళానో ఎలాగెళ్ళానో తెలీదు. ఆ దేవుడే తీసుకెళ్ళాడు నా సన్నిధికి. మా చెల్లె నర్సవేణి వారి ద్వారాగా నన్ను తీసుకెళ్ళారు. ఆవిడే సర్వ చేసి నన్ను పంపింది అక్కడికి. అసలు అప్పుడు కూడా నేను వెళ్తా కూడా ఇష్టపడలేదు. నన్ను ఒక తాటర్కి కిరాయి కింద పంపింది అక్కడికి. అక్కడికి వెళ్ళాక దేవుడు మాట నాకు చేశారు అయ్యగారు. ఆ మాట తెలియజేశాక ఇంకా నేను దేవుణ్ణి వదులుకోలేదు, ఇంకా దేవుడితోనే నడుస్తున్నాను. నా కుటుంబం ఇవాళ కన్నీటితో లేదు. ఇప్పుడు మా అమ్మ కానీ, మా అన్నయ్య కానీ, మా ఆవిడ గారు కానీ మనశ్శాంతిగా ఇంట్లో ఉంటున్నారు, టయానికి భోజనం చేస్తున్నారు, ఏ ఇబ్బంది లేకుండా, ఏ అడ్డంగా లేకుండా అందరూ ప్రశాంతంగా ఉన్నారు. ఈ చిన్న సాక్ష్యం నన్ను దేవుడు దీవించును గాక.
మంచిదండి.